అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాలండి. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను మధ్యాహ్నం బయటికి వెళ్ళినప్పుడు ఒక ఆటో కనిపించింది, కొన్ని బళ్ళు కనిపించినాయి. ఆ ఆటోల వెనకమాల, బళ్ళ వెనకమాల కానీ ఎదురు డూమ్ మీద కానీ నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అనే ఒక వచనాన్ని రాసుకొని పెట్టారు. కొంతమంది యెహోవా ఈరే అని రాసి పెట్టారు. అది చూసినప్పుడు, చదివినప్పుడు నాకు ప్రేరేపణ వచ్చింది. అరే చాలా మంచి వాక్యమే, దేవుడే కదా మనల్ని కాపాడుతున్నాడు, ఆయన కాపాడకపోతే ఎవరు కాపాడతారు అని ఆలోచన వచ్చింది. తర్వాత ఇంకో ఆలోచన కూడా వచ్చింది లోపల, నిజమే కదా దేవుడు కాపాడతాడు, కానీ దేవుడి చేత కాపాడబడే వ్యక్తి ఎలా ఉండాలి, ఎలా ఉంటాడు అని ఒక ఆలోచన వచ్చింది. నిజమే కదండి. చూడండి, మనం కష్టపడతాం, బయటికి వెళ్ళి డబ్బులు సంపాదిస్తాం, ఎన్నెన్నో చేస్తాం. ఈ డబ్బులన్నీ తీసుకొచ్చి ఎవరికి పెడతామండి? మనం అంటే ఇష్టం లేని వాళ్ళకి పెడతాం. మనకి బాగా దగ్గరైన వాళ్ళు, మన అయిన వాళ్ళు, చుట్టాలు, బంధువులు ఉంటారు. వీళ్ళు ఎవరికైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, వెంటనే పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు వీళ్ళందరూ కదిలేలోపు మనం హాస్పిటల్ ముందు ఉంటాం. ఎందుకని? వాళ్ళు మన బంధువులు, మన బాగు కోరేవాళ్ళు, అదేవిధంగా మనం చెప్పే ప్రతి పని చేసేవాళ్ళు, మన మాట వినేవాళ్ళు అండి. ఒక మాటకి చెప్పాలంటే ఇంత ఆన్సర్ ఎందుకు, మన మాట వినేవాళ్ళకి ఖర్చు పెడతాం, అవునా? అలాగే ఆటోలు వెనకాల యెహోవా మన రాకపోకలేదు మనల్ని కాపాడుతారని రాసుకున్నాం, నమ్ముతున్నాం, నిజమే. ఇంతకీ మనల్ని యెహోవా ఎందుకు కాపాడాలి? మానవుడిగా మన మాట వినే వాళ్ళకో, మనల్ని గౌరవించే వాళ్ళకో ఖర్చు పెట్టాలి, ప్రేమించాలనే ఇంగిత జ్ఞానం, కొద్దిపాటి ఆలోచన మనకుంటే, మరి దేవాది దేవుడు, సర్వప్రపంచాన్ని చేసిన దేవుడు మనల్ని ఎందుకు కాపాడాలి? ఒకవేళ ఆయన కాపాడుతూ ఉంటే మనం ఆయన మాట వింటూ ఉంటేనే ఆయన కాపాడతాడు. గుర్తుపెట్టుకోండి, మనం ఒక ఆఫ్ తాగి జాగ్రత్తగా ఆటో ఎక్కి ఆటో వెనకమాల నా రాకపోకలు ఎందు యెహోవా నన్ను కాపాడతాడు అని రాసుకుంటాం చాలా మూర్ఖత్వం. ఆలోచించండి ఒకసారి. చర్చికి వెళ్ళేవాళ్ళే కాదని నేను అంటలేదు, యేసుప్రభుని ప్రేమించేవాళ్ళే కాదని నేను అంటలేదు, తప్పేం కూడా లేదు దాంట్లో, రాసుకుంటంలో కూడా తప్పేం లేదు. మళ్ళీ తప్పుగా అర్థం చేసుకునేవాళ్ళు తప్పుగా అర్థం చేసుకోమాకంటే, నేనేమంటానంటే ఆయన కాపాడాలంటే మనం ఆయన ప్రేమించాలి కదా, ఆయన మాట వింటే మనల్ని కాపాడతాడు ఆయన. అంతేగాని మనమే ముందు తాగి వెనకమాల యెహోవా నన్ను కాపాడతారని రాసుకుంటాం చాలా ఆలోచించదగిన విషయం. కొంచెం ఆలోచించండి కదా. దేవుడు మనల్ని కాపాడాలంటే మనం కూడా దేవుడికి తగినట్టు ఉండాలి కదా. నా గృహానికి యేసుక్రీస్తు అధిపతి అని రాసుకుంటాం, మంచిదే, యేసుక్రీస్తు అధిపతే. కానీ ఆ గృహంలో యేసుక్రీస్తు వచ్చి కూర్చున్నంత పరిశుద్ధంగా ఉండాలి కదా. ఎప్పుడు గొడవలు, కుళ్ళు, కుట్రలు, ఇక పొద్దున్న లేస్తే భార్య నరవడం, లేదా భర్త మీద ఇంకోటి ఏదో కోపం పెట్టేసుకుంటాం, పిల్లలు ఏదో వేరే వేరే మార్గాల్లోకి వెళ్ళిపోవడం, ఇలా ఉండి మనం ఎన్ని రాసుకున్నా కానీ ఉపయోగం లేదు కదా. ఆయన మనల్ని ఏం రక్షించడు కదా. ఆయనే చెప్పాడు కదా, మీరు మీ దేహాన్ని మత్తులు చేసుకోవద్దని, తర్వాత అల్లరితో కూడిన ఆటపాటలు మీ ఇళ్లల్లో మీ శరీరాల్లో నెల నెలకొల్పుకోవద్దని ఆయనే చెప్పాడు కదా. మరి ఆయన చెప్పి అలా చేసేవాళ్ళని ఆయన ఎందుకు కాపాడతాడు? కొంచెం ఆలోచించండి, నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి కదా. మనం మంచిగా బ్రతికితే ఆస్కారం ఉంది, ఆయన మాకు మనకు సహాయం చేస్తాడు. ఆయన ఒక దగ్గర అంటారు, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఈ విషయం అందరికీ తెలుసు, నేనేం కొత్తగా ఏమి చెప్పట్లేదు. యెషయా గ్రంథంలో ఉండిద్ది, నేను సహాయం చేయకోకుండా ఉండడానికి నా చెయ్యి ఏమి చిన్నది కాదు మీ చేతుల్లాగా అని రాసి ఉండిద్ది. మీకు తెలుసు ఈ వచనం. అలాగే మీ మనవి వినుకోకుండా ఉండటానికి నా చెవులేమి మందం చేయలేదు, అంటే చెవుడేమి నాకు లేదు. ఎల్లప్పుడూ ప్రతి క్షణం మీకు సహాయం చేయడానికి నా చెయ్యి చాపే ఉన్నాను. కానీ నా సహాయం అక్కడ దాకా వస్తుంది, కానీ మీలో అపరిశుద్ధత ఉండటం మూలన, మీలో పరిశుద్ధత లేకపోవడం మూలన, దేవుడికి లోబడే తత్వం లేకపోవడం మూలన నా సహాయం వెనక్కి వెళ్ళిపోతుంది అని ఆయన ఎంత తేటగా చెప్పాడు. ఆలోచించండి. వెనకమాల యెహోవా మనల్ని కాపాడుతాడు, కానీ ఆయన కాపాడే మనిషి ఏ హోదాలో ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి, మన పరిశుద్ధంగా ఉండాలి, పాపం చేయకోకుండా ఉండాలి, దేవుడికి తగినట్టుగా ఉంటే మీరు ఆ బండి మీద యెహోవా నన్ను కాపాడుతాడు అనే మాటకి ఆయన ఆయన చూసుకుంటాడు, ఆయనే చూసుకొనును కదా. సో ఎవరైనా ఇలాంటి వాక్యాలు రాసుకునే ముందు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మనం వాక్యాలు రాసుకుంటాం కానీ దానికి తగ్గట్టు బతకం. మందు తాగుతారు, సిగరెట్ తాగుతారు, రకరకాల అలవాట్లు ఉంటారు కదా. ఇప్పుడు గబాలను ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఆ రోడ్డును పోయేవాళ్ళు ఆ వచనాన్ని చదివారా, మీ దేవుడు మిమ్మల్ని కాపాడలేదా అని అంటారు. ఎవరికి అవమానం? దేవుడికే కదా అవమానం. దేవుడిని అవమానం చేసిన వాళ్ళు క్షమించబడతారా మీరు చెప్పండి? యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించే వాడికి క్షమాపణ లేదు కదా. ఆలోచించండి. అంటే పాపం నుండి బయటకు వచ్చి దేవుడు మీకు సహాయం చేయాలని మీరు అనుకుంటే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, ఆయన మీ వెనకే ఉంటాడు. అంతేగాని మనం పాపంలో ఉండి దేవుడు మనల్ని కాపాడాలనుకుంటే మూర్ఖత్వం. ఎందుకంటే పాపానికి చిత్తం మరణం అని నరకాన్ని తయారు చేసింది ఆయన. తెలుసుకుంటారని ప్రేమతో మీ సహోదరుడు బాధపడి ఉంటే క్షమించండి, కానీ వాస్తవం అయితే ఇదే, పాపానికి చిత్తం మరణం. బతుకు మార్చుకొని వాక్యాలు వంద రాసుకోండి, ఇబ్బంది ఉంది, దానికి తగ్గట్టు ఉంటే చాలు మనం. సరే, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సహోదరులందరికీ, చూస్తున్నటువంటి సహోదరి మనులందరికీ యేసుక్రీస్తు నామంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Praise the lord.